హాయ్ అండి, welcome to my channel Chalaki Bhavani. Please like and subscribe to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మా చిన్నోడి పుట్టినరోజు అండి. ఈ సోమవారము మా చిన్నోడి పుట్టినరోజు అయితే జరిగింది. మేము వచ్చేసి రంగనాథ స్వామి గుడికి అయితే వచ్చామండి. ఈ గుడి ఎక్కడికి వచ్చాము, ఎక్కడ ఉంది అనేది వీడియోనైతే స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి మేము వచ్చేసి చిక్బలాపూర్లోని రంగస్థల రంగనాథ స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. యలహంక నుంచి గంట 10 నిమిషాలు అయితే ప్రయాణం అయితే జరిగిందండి. మేము బైక్లోనే వచ్చాము. చాలా బాగా ఉందండి ఇక్కడ గుడి కానీ అంతా కూడాను. మా ఇంటి దేవుడు రంగనాథ స్వామి, పులివెందుల రంగనాథ స్వామి అండి. అక్కడ స్వామి విగ్రహము చిన్నగా అనిపించింది, ఇక్కడ స్వామి చాలా పెద్దగా ఉన్నాడండి. చాలా బాగా అనిపించింది స్వామిని చూస్తానే కూడాను. చాలా రోజులు అయిపోయింది స్వామికి టెంకాయ కొట్టి లేదనేసి ఇక్కడికి వచ్చి అయితే పుట్టినరోజుకి అర్చన చేయించుకొని టెంకాయ అయితే కొట్టేసి స్వామికి నమస్కారం అయితే చేసేసుకున్నాము. గుడి లోపలైతే వీడియో తీయకూడదని బోర్డు అయితే వేశారండి. ఇక్కడ మేము దర్శనం అంతా అయిపోయి బయటకు వచ్చాము. ఇక్కడ బయట అంతా నేనైతే చూపిస్తున్నాను మీకు. స్తంభాలు చూడండి, చాలా పాత గుడి అంటండి ఇది. భక్తులు అయితే వస్తూనే ఉన్నారు. ప్రతిరోజు మనకు గుడి అయితే ఓపెన్లోనే ఉంటుందంట. మనము ఎప్పుడైనా వచ్చి దర్శనం అయితే చేసుకోవచ్చు స్వామి దర్శనము. ఇక్కడ ఇంకొకటి ఏమంటే కోతులు అయితే చాలా ఉన్నాయండి. చూడండి, గుడి చుట్టూతా కూడా డ్రిల్ అయితే వేసేసారు, ఇలా కటాంజనం అంతా కూడా బిగిచ్చేశారు. కోతులు అయితే చాలా ఉన్నాయి, వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక్కడ పక్కనే అమ్మవారు కూడా ఉన్నారు. ఈ అమ్మవారి గుడికి కూడా ఇలాగ చూడండి, మొత్తం డ్రిల్ అయితే వేసేసారనమాట. కటాంజనం అంతా వేసేసారు. ఎవరైతే గుడి లోపలికి వస్తారో లోపలికి వస్తానే గడి పెట్టేసుకోవాలా, లేదంటే కోతులు లోపలికి కూడా వచ్చేస్తున్నాయి. అదొక్కటేనండి ఇక్కడ, ఎందుకంటే కొండల కింద ఉంది, ప్రశాంతంగా తోటల మధ్యలో ఉందన్నమాట ఈ గుడి. చాలా బాగా అనిపించిందండి. ఇంక ఇక్కడ బయటకు వస్తానే మనము గుడి లోపలే ఆవరణంలోనే మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహము, అలాగే గరుత్మంతుడు ఉంటారండి ఇలాగనమాట. ఇక్కడ గుడి వచ్చేసి గోపురము మళ్ళీ పడిపోయిందో ఏమో తెలియదు కానీ ఇక్కడ స్తంభాలు నిలబెట్టారు కదా, ఇది మరి కొత్తగా కట్టినట్టున్నారు. ఇదంతా కూడా చూడండి, కింద పాత గుడి మాదిరి ఉంది, పైన అంతా కూడా కొత్తగా కట్టినట్టున్నారు. గుడి అయితే ప్రశాంతంగా అయితే ఉందండి, కొండల కింద అయితే ఉంది ఇక్కడ గుడి. ఇది వచ్చేసి చిక్బలాపూర్లోని రంగస్థల రంగనాథ స్వామి టెంపుల్ అని గూగుల్లో సెర్చ్ చేసినారంటే మనకి వచ్చేయచ్చండి, నేరుగా అయితే రావచ్చు మనము. మేము అలా చూసుకొనే వచ్చాము రంగనాథ స్వామి గుడి ఎక్కడుందనేసి, స్వామికి టెంకాయ కొట్టిద్దామని. చూడండి, గోపురము, కొండలు చుట్టూతా చాలా బాగా అనిపించింది.
చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇక్కడ తోటలన్నీ వచ్చేసి ఉత్త పూల తోటలేనండి, ఉత్త గులాబీ పూల తోటలే ఉన్నాయి ఇక్కడ కూడాను. చాలా బాగా అనిపించింది గుడి అంతా కూడాను. ఎప్పుడైనా రావాలి అనుకుంటే హ్యాపీగా వచ్చేయచ్చు, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంక ఇక్కడ నుంచి మేము దర్శనము అంతా అయిపోయింది. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి బయలుదేరిపోయి చిన్నోడికి సాయంకాలము కేక్ కటింగ్ చేపిద్దామని అనుకుంటున్నాము. ఇక్కడ నుంచి మేము బయలుదేరేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. మేము ప్రొద్దున్నేనే పులిహోర అయితే తీసుకొని వచ్చానండి చేసుకొని. ఇక్కడైతే పులిహోర అయితే తినేసి ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా ఇంటికి వెళ్తానే చిన్నోడికైతే కేక్ కటింగ్ అయితే కేక్ అయితే తీసుకొని వచ్చామండి. వాళ్ళమ్మ మా తమ్ముడు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడికే రండి, ఇక్కడే కేక్ కటింగ్ చేద్దామనేసి ఫోన్ చేస్తే నా తమ్ముడు ఇక్కడికే వచ్చాము. కింద కూర్చొని కేక్ కటింగ్ చేస్తున్నారని కామెంట్ అయితే చేయకండి. టేబుల్ అయితే ఉంది కానీ చాలా హైట్గా ఉందనేసి కింద కూర్చొని అయితే కటింగ్ అయితే చేస్తున్నా cake cutting. Happy birthday happy birthday అని సాంగ్ తనకు తనే పాడుకుంటున్నాడు. ఇక్కడ వాళ్ళ నాన్నని రా కటింగ్ చేపిద్దామంటే నువ్వే కోపిచ్చేరా అని అంటున్నాడు. ఇంకా నేను పట్టుకొనేసి మోక్షిత్ అయితే కేక్ కటింగ్ అయితే చేపిస్తున్నాను. కేక్ పెట్టుకోప నోట్లే కంటే నాకు వద్దమ్మా అని ఇదేదో చాక్లెట్ది స్టిక్ మాదిరి చేశారు కదా, కేక్ పైన అయితే ఇది పెట్టించారు, అదైతే తింటున్నాడు. ఇది బాగుందమ్మా సూపర్గా ఉందని అయితే చెప్తున్నాడు. ఇక్కడ చూడండి సూపర్ అమ్మా అని అయితే అంటాడు. ఇప్పుడు టీవీలో హ్యాపీ బర్త్డే సాంగ్ పెట్టింటే దానికల్లా చూసుకుంటూ అయితే చాలా మురిసిపోతున్నాడు. బర్త్డే ఎవరిది అంటే నాదే అని అంటాడు. వాళ్ళ అన్నకు కూడా పెట్టాడండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను.